ఇప్పుడు మామూలుగా ఈ పింఛని పింఛనికి ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి పంచ మామూలుగా ప్రతి నెల ముప్పై ఒకటో తేదీ ఇస్తారా, లేదంటే ఒకటో తేదీ నుంచి పంచుతారా, ఎట్లా సార్?
మామూలుగా ఒకటో తేదీ ఇస్తాం సార్.
ఆ,
ఆహ్, ఒకవేళ ఒకటో తేదీ లీవ్ అయినప్పుడు ముందు రోజైతే మనము ఆహ్, ముందు రోజు ఇస్తాం సార్.
ఉమ్. ముందు అయితే అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
అవును సార్.
అంటే మా ప్రతి నెల మామూలుగా ప్రతి ప్రతి బెనిఫిట్స్ కు ఇంటి దగ్గర వెళ్ళి ఇస్తారా, ఎట్లా సార్?
ఆ! ప్రతీదీ ఇంటి దగ్గరే వెళ్ళి ఇస్తాం సార్.
ఆ,
ఆహ్, ఈ ఏరియాలో కొంచెము ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆహ్, వీళ్ళు అదే ఇక్కడిక్కడే ఉన్నారు జనాలు.
ఆ, ఆ.
ఆహ్, ఈ ఒకటే ఏరియాలో దగ్గర దగ్గర అరవై మంది దాకా ఉన్నారు.
అంటే అంటే బెనిఫిట్స్ వాళ్ళు అరవై మంది అనుకున్నారు.
ఇక్కడ ఇంటి ఆ! ఇంటి దగ్గరే ఆ! ఉన్నారు సార్.
ఇప్పుడు మామూలుగా డోర్ టు డోర్ డెలివరీ మామూలుగా డ- పింఛని కూడా, ఎందుకంటే డోర్ టు డోర్ ఇచ్చేవాళ్ళు ఉద్యోగం మామూలుగా ముసలి వాళ్ళు కూడా రాలేని వాళ్ళు ఉంటారు.
అవును సార్. అవునవును సార్.
అలాంటి వాళ్ళకు డోర్ టు డోర్ ఇస్తారు.
ఆ! డోర్ టు డోర్ ఇస్తాం సార్. ఇంటికి పోయి అన్ని ఉండి ప్రతి ఒక్కరికి కూడా ఇంటి డోర్ టు డోరే ఇస్తాను.
ఆ, ఆ. అంటే ఏ అంటే మామూలుగా సచివాలయానికి ఒక అంటే సెక్రటరీ ఒకరైనా పంచుతారా, లేదంటే సెక్ర
హ్మ్. లేదు సార్. స ఎంతమంది ఉంటారో అంతమంది పది మంది ఉంటారు.
ఆ, సచివాలయం స్టాఫ్ స్టాఫ్ అందరూ ఆ బాధ్యత అనేది తీసుకుంటారు.
సెక్రటరీస్, సచివాలయం స్టాఫు డివైడ్ బై చేసుకొని తీసుకుంటారు.
అంటే మీది ఏ సచివాలయం సార్?
మాది two by two Ukkayapalli.
Two by two Ukkayapalli.
ఆ! అవును సార్.
అంటే మీ పేరు ఏం పేరు సార్?
శివప్రసాద్.
మేడం
మేడం
మా మీరు మీరు పింఛని తీసుకుంటున్నారా?
ఆ! తీసుకుంటాను సార్.
తీసుకుంటానా సార్.
ఆ, మీకు మామూలుగా ఎన్ని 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 సంవత్సరాల నుంచి వస్తుందమ్మా పింఛని?
నాకు తెలుసు సార్, ఎన్ని సంవత్సరాలు తీసుకుంటాను.
ఆ, పింఛని సార్ అంటే ప్రతి నెల తీసుకుంటారా?
ఆ! పద్నాలుగు తీసుకుంటాను.
ఎప్పుడైనా ఊరికి పోయి వచ్చినప్పుడు ఈ ఈ నెల తీసుకోలేదు, మళ్ళీ వచ్చే నెలలో ఇస్తారా?
అట్టే లేదు సార్. మేము నెల నెలా వచ్చి తీసుకుంటాం సార్.
నెలలో వచ్చి తీసుకుంటారు.
హ్మ్.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు శాంతమ్మ సార్.
శాంతమ్మ. నీకు పింఛని వస్తుందా?
వచ్చాను సార్.
ఆ, పింఛని అంటే మామూలుగా ఈ నెల ఒకవేళ తీసుకోలేకపోతే వచ్చే నెలలో ఏమైనా తీసుకోవడానికి ఆస్కారం ఉందా నీకు?
ఎట్ట సార్ మేము బతకద్దా? మాకు ఎవరు
ఆ,
నీకు
బియ్యం?
తీసుకుని ఇప్పుడైతే ప్రతి నెల నీకు నెల నెల ఇస్తున్నారు,
బతికేదాని గురించి కాదు, నెల నెల తీసుకుంటున్నావు కదా, నెల
వస్తాను సార్.
నెల నెల ఇస్తున్నారు కదా, ఇంటి దగ్గర వచ్చి ఇస్తున్నారా?
నెల ఇస్తున్నారు.
ఇప్పుడు స్టోర్ బియ్యం ఇంటి దగ్గర వస్తున్నాయా అంటే కా బియ్యం స్టోర్ కాడికే పోవాలా?
ఇచ్చాను సార్. కార్డు ఎత్తుకుపోయి తీసుకొచ్చుకుంటాను సార్.
అంటే ఇంటి దగ్గర వస్తే మంచిదా, లేకుంటే స్టోర్ కాడికి పోయి తెచ్చుకోవడం మంచిదా దానికి?
ఇంటికాడికే వచ్చే మంచిదే సార్.
ఆ, కానీ ప్రభుత్వం ఆ విధంగా చే- ఇంటి దగ్గర తీసుకొచ్చి ఇస్తే మంచిది అంటున్నారు. అట్లేమ్మా, ఇప్పుడు మామూలు నువ్వు ఎన్ని రోజుల నుంచి తీసుకుంటానమ్మా?
ఏంది సార్?
పింఛన్ పింఛన్
పింఛనా నాకు ఎన్నేళ్ళ నుంచి తెలియదు సార్ నాకు.
ఆ, పింఛన్ అయితే తీసుకుంటున్నావు, ప్రతి నెల ఇస్తున్నారు పింఛన్.
ఆ, ఆ, పింఛను తీసు ప్రతి నెల ఇస్తున్నారు.
ఎంత వస్తుందమ్మా పింఛను?
నాలుగు వేలు.
నాలుగు వేలు ప్రతి నెల వస్తుంది కదా.
ఆ, ఆ, వస్తాను సార్.
మీరు తీసుకుంటారమ్మా?
ఆ! తీసుకుంటున్నాము.
మీరు కూడా పింఛన్ తీసుకుంటారు.
మేము నెల
ఆ! తీసుకుంటాం.
ప్రతి నెల మీకు పింఛన్ వస్తుందా?
వచ్చది.
ఆ, పింఛన్ అయితే వస్తారు.
కరెక్ట్‌గా ఇచ్చాడు పింఛను. ఆ! ఇచ్చాడు.
సచివాలయం వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారా?
ఆ! ఇచ్చాడు. సారే వచ్చి ఇచ్చాడు మాకు.
ఆ, ఇక్కడ వచ్చి ప్రతి నెల ఇచ్చిపోతారా?
ఇచ్చాడు.
అంటే ఇప్పుడు మీకు మామూలుగా మీ మీ ఏరియాలో ఎందుకంటే రోడ్ల సమస్య ఉందని చెప్పి ఆల్రెడీ చాలా మంది మాకు మా దృష్టికి వచ్చింది.
రోడ్లే ఇబ్బంది ఇప్పుడు.
ఆ, ఆ, ఆ,
వానొస్తే నడసలేము. వానొచ్చే నడసలేము. మాకు రోడ్లు కావాలి ముందు.
ఆ.
ఆ!
ఎన్ని సంవత్సరాల నుంచి ఉండమ్మా మీరు?
నేనా ఐదేళ్ల నుంచి తీసుకుంటున్నా పింఛను.
పింఛను కరెక్ట్.
హ్మ్.
మీ ఇక్కడ ఈ ఇక్కడ సంసారం ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేము పదైదేళ్ల నుంచి ఉన్నాం.
పదహైదు ఏళ్ళ నుంచి.
హ్మ్.
మీ సొంత ఇల్లేనమ్మా?
ఆ! సొంత ఇల్లే.
ఆ, మంచినీళ్ళు వస్తున్నాయా?
హ్మ్. ఆ! నీళ్లు బాగొస్తున్నాయి.
కరెంటు సౌకర్యం, కరెంట్ వీధి లైట్లు ఉన్నాయా?
వీధి లైట్లుండాయి.
ఆ, నీళ్ళు సార్.
నీళ్ళొస్తున్నాయి. ఆ! అన్నీ బాగున్నాయి. మాకు రోడ్లు లేదు. మాకు రోడ్లు కావాలా. మేము ముసలాం ముతక జారి పడిపోతాం.
ఆ, రోడ్లు ఎప్పుడు? ఉమ్, ఆ.
ఎంతోమందికి కాళ్ళు ఇరిగిపోయినాయి. ఆ!
ఈ ఏరియా పేరు ఏం పేరమ్మా?
ఆహ్, తిలక నగరు, అమితిక నగరు, దండోరు కాలనీ.
ఆ, ఐదు కాదమ్మా, నువ్వు ఉన్న ఏరియా ఏం పేరు ఇది?
ఇది
అమితిక నగరు.
అంబేద్కర్ నగరా?
అంబేద్కర్ నగర్,
ఆ!
ఆ.
అంబేద్కర్ నగర్.
మీరు మీరు మీకు కూడా పింఛను తీసుకుంటున్నారా?
తీసుకుంటారు.
మీ పేరు ఏం పేరు?
అబ్దుల్ ఖాదర్, అబ్దుల్ ఖాదర్.
ఆ? అబ్దుల్ ఖాదర్. ఆ, ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి తీసుకుంటున్నారా పింఛను?
పదహైదేళ్ళ నుంచి.
పదిహేడు ఏళ్ళ నుంచి తీసుకుంటారు. అంటే పింఛను మీకు ఎంత ఇస్తున్నారు?
పింఛను ఎంత ఉంటే అంత నాలుగు వేలు ఇస్తున్నారు.
నాలుగు వేలు ఇస్తారా? అంటే మామూలు ఒక నెల తీసుకోలేక ఏమైనా పని ఉండి రాలేకపోతే మళ్ళీ మళ్ళీ వచ్చే నెలలో ఏమైనా పింఛను ఇస్తారా?
ఇస్తున్నారు.
ఇస్తారా?
నేనేమో ప్రతి నెల వస్తానే ఉండా, రెండు నెలలది ఏమో ఎప్పుడు తీసుకోలే నేను.
ఆ,
నెల నెల ఖచ్చితంగా ఇస్తున్నారు.
ఆ. మా మీ పేరేం పేరమ్మా?
నా పేరు సావిత్రమ్మ సార్.
సాయిత్రమ్మ. ఆ, మీరు పింఛను తే- ప్రతి నెల తీసుకుంటున్నారా?
నెల నెల తీసుకుంటాను సార్ నేను.
ఆ, ప్రతి నెల సచివాలయం వాళ్ళే వచ్చి ఇస్తున్నారా?
వాళ్ళు వచ్చి ఇస్తున్నారు.
ఆ, మీకు బియ్యం వస్తున్నాయమ్మా?
ఇస్తున్నారు.
ఆ, బియ్యం కూడా ఇస్తున్నారా? ఎన్ని కేజీలు వస్తాయమ్మా నీకు బియ్యం?
పదహైదు కేజీలు వచ్చాయి సార్.
పదహైదు కేజీలు వస్తాయా? అంటే ఇక్కడ సొ- సొంత ఇల్లేనా నీకు?
కాదు సార్, బాడిగింది.
బాడిగిల్లా? అడ్రస్ ఎక్కడ ఈ అడ్రస్ లో ఉన్నావా లేదంటే వేరే అడ్రస్ లో ఉండి కూడా ఇస్తారా?
అడ్రస్ ఉంటే చెప్పు.
ఈ అడ్రస్లో ఉన్నారు సార్, అంబేద్కర్ నగర్ అడ్రస్లో ఉన్నారు.
ఇక్కడే అడ్రస్ లో ఉన్నారు.
అంబేద్కర్ లాస్ట్ రోడ్లో ఉన్నారు ఉన్నాం.
లాస్ట్ రోడ్ లో ఉన్నారా? నీ పేరు ఏం పేరమ్మా?
నేను.
నా పేరు రాములమ్మ సార్.
రాములమ్మ. నీకు పింఛన్ వస్తుందా?
వస్తాంది సార్.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నామ్మా?
వెయ్యి రూపాయలు వచ్చినాంచి వస్తాంది సార్.
ఆ, అంటే వెయ్యి రూపాయల కాలం నుంచి వస్తా ఉంది పింఛన్.
ఆ! అవును సార్.
ఇప్పటికి ఎన్ని ఎంత ఇస్తున్నారు పింఛను?
నాలుగు వేలు ఇస్తారు.
నాలుగు వేలు సార్. సచివాలయం వాళ్ళే వచ్చి ఇస్తారా లేదంటే మీరు అక్కడ పోయి తీసుకోవాలన్నా ఎట్లా?
లే, వాళ్ళే వచ్చి ఇస్తారు.
వాళ్ళే ఇస్తారా?
హ్మ్.
ప్రతి నెల వస్తుందా నీకు?
వస్తాంది సార్.
నీ పేరేం పేరమ్మా?
కృష్ణవేణి సార్.
ఆ?
కృష్ణవేణి.
కృష్ణవేణి. పింఛన్ వస్తుందా?
వచ్చాను సార్.
ఎంత ఇస్తున్నారు పింఛని?
నాలుగు వేలు సార్.
నాలుగు వేలు ఇస్తారు. ప్రతి నెల వస్తుందా నీకు?
వస్తుంది సార్.
ఆ, మీకు బియ్యం ఇంటి దగ్గర వస్తున్నాయా లేకుంటే మీరే పోయి తెచ్చుకుంటున్నారా?
ఇస్తున్నారు సార్, ముసలి వాళ్ళకి ఇద్దరికి ఇస్తున్నారు.
ఆ, ఎన్ని రోజులు ఇస్తారు స్టోర్ లో బియ్యము? స్టోర్ లో బియ్యము వారం రోజులు ఇస్తారా, ఐదు రోజులు ఇస్తారా, మూడు రోజులకి అయిపోయింది అంటున్నారా?
మాకు ఫస్ట్ రోజే తెచ్చిచ్చారు సార్.
ఆ?
వారం వచ్చారు సార్.
వారం రోజులు పొడుగు బియ్యం ఇస్తారంటారు. ఒకవేళ ఈ నెల తీసుకోలేదు బియ్యము, మరి మళ్ళీ పోయిన నెల పోయి బియ్యం నేను ఊరికి వెళ్ళినాను, బియ్యము నాకు ఎ- పోయిన నెల తీసుకోలేదంటే ఈ నెల బియ్యం ఏంటంటే ఇస్తారా లేదు?
ఇచ్చారు సార్. ఇచ్చారు సార్, ఇచ్చారు ఇచ్చారు.
ఆ? ఆ, మీ స్టోర్ ఆ?
ఒక నెలకు ఒక నెల.
మళ్ళా నెల ఇయ్యరు.
ఆ, మళ్ళా నెలకలే.
ఇప్పుడు మీ పేరు ఏం పేరమ్మా?
కామేశ్వరం.
రామేశ్వరమ్మ. ఇప్పుడు బియ్యము మామూలుగా ఈ నెల తీసి ఇవ్వాల్సిన బియ్యము ఒకవేళ రాక ఊరికి వెళ్ళి మళ్ళీ నెలలో పోతే ముందు నెల బియ్యము ఈ నెల బియ్యం ఇస్తారా?
ఉమ్. ఆ, ఈ నెల బియ్యం ముందు నెలకి ఇయ్యరు సార్.
అంటే వచ్చే నెలలో రెండు నె- రెండు నెలల బియ్యం ఇవ్వరు.
ఆహా, రెండు నెలల బియ్యం ఇయ్యరు.
ఆహా, అట్లా లేదు.
అట్లేదు, ఈ నెలకే.
ఒకవే ఒక నెల బియ్యం ఆ, అంటే ఎన్ని రోజులు ఇస్తారమ్మా స్టోర్లో బియ్యము?
ఆ, ఒక నెల. ఆ, పది రోజులు ఇస్తారు.
పది రోజులు ఇస్తారు.
ఉమ్.
పది రోజుల తర్వాత పోయి అడిగితే బియ్యం లేదంటారా?
ఒక్కోసారి ఉన్నాయంటారు, ఒకసారి లేవంటారు సార్.
ఆ, అట్లా.
ఉమ్.
మీది ఏ ఏరియా అమ్మా?
మాది ఇది అంబేద్కర్ నగర్.
అంబేద్కర్ నగర్.
ఉమ్.
సొంత ఇల్లేనా నీకుమా?
సొంతం అనేది అమ్ముకున్నాం సార్, లేదు బాడిగిన లేదు.
బాడెక్కున్నారా? మీకు పింఛని వస్తా ఉందా?
ఆ, వస్తారు సార్.
ఎంత ఇస్తామన్నారు పింఛని?
నాలుగు వేలు.
నాలుగు వేలు.
ఉమ్.
ప్రజెంట్ మనం అంబేద్కర్ నగర్లో ఉన్నాము. ప్రజెంట్ ఉండే పింఛని బెనిఫిట్స్ దారులను వాళ్ళందరినీ సమస్యలు అడిగి తెలుసుకున్నాము. కరెక్ట్గా ఈరోజు పింఛని, ఎందుకంటే మామూలుగా ముందు రోజు హాలిడే ఉన్న సందర్భంగా పింఛని దారులందరికీ పింఛని అందించడానికి ఆల్రెడీ సచివాలయం ఎంప్లాయీస్ అందరూ వచ్చి మామూలుగా పింఛని ఆల్రెడీ అందిస్తున్నారు. లైవ్లో చూసుకోవచ్చు. ఓవర్.